100% దీన్ని ఖండిస్తా ఉన్నాం ఈ అరెస్ట్ని.
సో ఏమైనా మొత్తానికి ఏ నోటి నుంచి ఉన్నా ఇది పొలిటికల్ గేమ్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. కేంద్ర ఫోర్స్ కూడా ఇక్కడ మనకు ఒకసారి చూడాలి. ఇక్కడ సెంట్రల్ పోలీస్ స్పెషల్ ఫోర్స్ కూడా ఇక్కడ దించిన విజువల్స్ మన రవిచంద్ర చూపిస్తున్నాడు కెమెరాలో చాలా స్పష్టంగా. ఎందుకంటే ఈ ఉద్రిక్త వాతావరణం నెలకొన్న కొద్దీ ఇక్కడ పరిస్థితులు అదుపు తప్పితే కవితను అరెస్ట్ చేసి తీసుకుపోయేటప్పుడు అధికారులను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది, వారిని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కార్యకర్తల సంఖ్య పెరుగుతూ ఉంది కాబట్టి క్షణక్షణానికి భారీగా కార్యకర్తలు నాయకులు అంతా కూడా ఇక్కడ చేరుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరినీ అదుపులో తీసుకోవడానికి, వాళ్ళందరినీ సైడ్ చేయడానికి పోలీసులు కూడా అదనపు బలగాలు ఇక్కడ దిగుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి ఏ క్షణంలోనైనా వాళ్ళ లోపల ఉన్నటువంటి వెహికల్లోనే ఎక్కించుకొని తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అక్కడ విజువల్స్ ఒకసారి మన కెమెరాలో మనం చూడొచ్చు. పైన కవిత ఇంట్లో జరిగే సీన్ మాత్రమే చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే అది అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏం మాట్లాడబోతున్నారు అనేది మనం ఒకసారి అంచనా వేసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తా ఉంది. కవితని అరెస్ట్ చేయడం ఖాయం, కవితని తీసుకుపోవడం ఖాయం అనేది మాత్రం వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో ఈ కవిత అరెస్ట్ చేసినటువంటి వాహనాలు కూడా ఇక్కడ లోకల్ పోలీసులు కూడా రోప్ పార్టీలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అక్కడ వీళ్ళందరూ మనం చూడొచ్చు, రోప్ పార్టీ స్పెషల్ గా ఇగో ఇలా ఏర్పాటు చేసి తీసుకుపోతున్నారు. ఇది దీంతో కార్యకర్తలందరూ కూడా డివైడ్ చేసి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆందోళన చేసే కార్యకర్తలందరూ కూడా లోకల్ ఆ పోలీసులు ఈ రోప్ పార్టీ ద్వారా రవిచంద్ర చూపెట్టు రవిచంద్ర ఇవన్నీ కూడా ఈ విజువల్స్ ఇవన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో కవిత అరెస్ట్ ఖాయం అనేది కన్ఫర్మ్ అయిపోయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇక ఇదే జరిగితే ఇప్పుడు రేపు ఎన్ని రోజులు ఆమెను అదుపులోకి తీసుకోపోతారు? సుప్రీంకోర్టులో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు లాయర్లు ఏం సమాధానం చెప్పబోతారు, సుప్రీంకోర్టుకు ఏం ఫిర్యాదు చేయబోతారు అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది సునీత.
ఇప్పుడు రాజు, మరోపక్క కవితతో పాటు మరికొంతమంది నేతలకు కూడా ఇప్పుడు ఈడీ నోటీసులు వెళ్లే అవకాశం కనిపిస్తుందా ఈ పరిణామాలన్నీ చూస్తుంటే?
సో ఈడీ నోటీసులు అందరికీ వెళ్ళిపోయాయి ఇప్పటికే. దాదాపు ఆ కేసుతో సంబంధం ఉన్న వాళ్లకు విచారణలో వచ్చిన పేర్ల ప్రతి పేరును బట్టి వాళ్ళు అక్కడికి పోతున్నటువంటి విజువల్స్ అంటే ఆ నోటీసులు అయితే చాలా అందుకు వెళ్ళిపోయాయి. కానీ అందులో అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులు ఎవరున్నారు, అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తులను బట్టే ఈ యొక్క విచారణ వేగవంతం అవుతుంది. ఛార్జ్ షీట్ లో వచ్చిన పేర్లను బట్టి ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు కాబట్టి ఇక్కడ కవితను అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు. మహిళా పోలీసులు, లోకల్ పోలీసులు అందరినీ కూడా కలిపి ప్రత్యేక సమాచారం అయితే ఉంది కాబట్టి వాళ్ళంతా ఇక్కడికి రావడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇక నోటీసులు ఇచ్చిన వాళ్ళందరిలో దాదాపు 6 ఇప్పటికీ అప్రూవల్ అయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని kavitha అరెస్టుకు రంగం సిద్ధం చేసుకున్నారు. జనరల్ గా అయితే ఈడీ నోటీసులు విచారణ ఉన్నప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, సుప్రీంకోర్టులో ఉందన్నటువంటి లీగల్ పాయింట్ పైన ఇప్పటికే తాము భరత్కు సంబంధించినటువంటి లీగల్ టీం కూడా అడిగేటువంటి ప్రయత్నం చేసింది. కానీ అది ఎక్కడ సాధ్యం కాలేదు. మమ్మల్ని కూడా కలవట్లేదు ఆయన కూడా చెప్పడం జరిగింది. ఒకసారి విజువల్ చూద్దాం. మహిళా పోలీసులు వీళ్ళందరూ కూడా రావడం, కార్యకర్తలకు వాళ్ళకి తోపులాట స్టార్ట్ అయింది. లోపలికి ఎవరిని పంపించేది లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళందరూ ఉన్నటువంటి కార్యకర్తల్ని బయటికి వెళ్ళిపోవాలని చెప్తున్నారు. సో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి అధికారాలు కూడా ఇప్పుడు అంటే దీనిని బట్టే టైం అవుతుంది అనేటువంటి విషయాన్ని ఇండికేట్ చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. ఎందుకంటే 8:45కు ఫ్లైట్ ఉంది. సో ఫ్లైట్ కు వెళ్ళాలంటే దాదాపు గంట ముందు అక్కడ చేరుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ గంట ముందు వెళ్ళాలంటే ఇప్పటికి ఏర్పాట్లు దాదాపు సమయం 6:45 దాటింది కాబట్టి ఖచ్చితంగా ఒక 15-20 నిమిషాల్లో వాళ్ళు ఇక్కడికి బయటికి వస్తారు. ఆ లోపలనే వాళ్ళ వాహనాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆ వాహనాల్లోనే ఎక్కించుకొని బయటికి సడన్ గా కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా, వాహనం వెళ్ళిపోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పోలీసులు, లోకల్ పోలీసులు చేస్తున్నటువంటి విషయం మనం చూడొచ్చు. లోకల్ ఏసీపీతో సహా మిగతా పోలీస్ అధికారులందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో మొత్తానికి పరిస్థితి అయితే క్షణక్షణం ఉద్రిక్తంగా మారుతా ఉంది. కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు, పోలీసులు కూడా అదే స్థాయిలో చేరుకున్నారు. ఒక 20 నిమిషాల క్రితం లేనటువంటి పోలీసులు ఒక్కసారిగా ఇక్కడికి రావడం అనేది కూడా ఒక చర్చకు మనం చూడొచ్చు. మొత్తానికి ఏ క్షణంలో ఆ కవితను అరెస్ట్ చేసి తీసుకుపోతారు అన్నటువంటి విషయాన్ని అయితే మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సినటువంటి.
రైట్, kavitha arrest కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చూస్తుంది. షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.